హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. కరివేపాకు కారం పొడి అండి ఇది. దీంతో మనం రైసు చేసుకుందాం అనమాట. పోపు పెట్టుకుందామా. చిన్నపిల్లలకి బాక్సుల్లో స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా, బాక్సుల్లో కూడా ఇలాగా పోపు పెట్టుకొని మీరు పెట్టండి, పిల్లలు చక్కగా తింటారనమాట. కరివేపాకు మన కంటికి మంచిదే, ఒంటికి మంచిదే అనమాట. ఈ పొడి వీడియో నేను చూపిస్తాను అనమాట చేసింది. ఈ దీంతో మనం ఇప్పుడు రైసు పోపు పెట్టుకుందాం. ప్లెయిన్ రైసు పోపు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగా fried rice లాగా చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు. రైస్ నేను చేసుకున్నాను వేడివేడిగా రైసు నేను కప్పులో తీసుకున్నాను చూసారా, వేడిగా ఉంది. ఇప్పుడే రైస్ చేశాను అనమాట. ఇది పోపు పెట్టుకుందాం. చూసారు కదా, మనకి పోపు వేగుతుంది. శనగపప్పు కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారు కదా, పోపు వేగుతుంది. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేసుకుందాం. దీన్ని కలుపుకుందాం. శనగపప్పు ఇది ఫ్రై అయిపోతుంది అన్నమాట. సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు పొడి చేసుకునేటప్పుడు మీరు ఇలా తయారు చేసుకోండి, రెసిపీ బాగుంటుంది అనమాట. పిల్లలకి బాగుంటుందండి. త్వరగా త్వరగా క్యారేజ్ మనం చేయడానికి చాలా త్వరగా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను చూసారు కదా, అలాగే కరివేపాకు కూడా. మీకు ఎండుమిరపకాయలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. చూసారు కదా, మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవడమే. చూసారు కదా, ఇది కలుపుకోవడమే. టేస్ట్ అండి చాలా చాలా బాగుంటుంది. వర్షం పడుతుంది అనుకోండి, అప్పుడు నోరు చప్పగా ఉందనుకోండి, అలాంటప్పుడు ఇది చేసుకొని ఈవినింగ్ తిన్నా బాగానే ఉంటుందండి. ఇది మనకి ఒక టిఫిన్ లాగా కాకుండాను మనం మధ్యాహ్నం తిన్నా సరే, రాత్రికి తినాలనుకున్నా సరే, మార్నింగ్ టిఫిన్లా చేసుకున్నా సరే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. మన కరివేపాకు పొడిలో కూడా ఉంటుంది కదా, ఇందులో కొద్దిగా వేసుకుందామా రుచి కోసం. ఇది వేగుతుంది కదా, ఇప్పుడు పొడి వేసేసుకుందామండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, మీ పిల్లలు తక్కువ తింటారంటే తక్కువ వేసేసుకోండి. కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. కాకపోతే మీకు ఎలా నచ్చుతుందో దాన్ని బట్టి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు చేసుకున్నారనుకోండి కరివేపాకు కారం పొడి సూపర్గా ఉంటుంది అనమాట.
చూస్తున్నారు కదా, దీన్ని ఇలాగా కలిపేసుకోవాలి. రైస్ మొత్తం అంతాను కలిసిపోతే వాసన మాత్రం చాలా బాగుందండి. ఇందులో కొత్తిమీర కొంచెం వేసేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర మాత్రం లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. సూపర్ టేస్ట్ చూసారా ఎంత బాగుందో. అన్నం అంతా ఇలాగా కలిపేసుకోవాలన్నమాట.